నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. సో రేవంత్ రెడ్డి Congress పార్టీ ప్రభుత్వం ప్రజాపాలన వచ్చింది కేవలం ఆరు గ్యారంటీల హామీతోటి. మరోవైపు ఒక్కొక్క గ్యారంటీ అమలు చేస్తూ కూడా కొంత Congress పార్టీ ప్రజల్లోకి వెళ్తుంది. ఇప్పటికే ఉచిత బస్సు కానీ, లేదంటే రైతులకు సంబంధించి పెద్ద ఎత్తున లోన్ మాఫీ చేసినటువంటి వ్యవహారం, వేల కోట్లను మొట్టమొదటిసారిగా తెలంగాణలో మాఫీ చేసి ఒక రికార్డు సృష్టించారు Cm Revanth Reddy. సో ఈ నేపథ్యంలో గత కొంతకాలంగా ప్రతిపక్షాలు విమర్శలు చేస్తున్నటువంటి క్రమంలో ఇవాళ జనవరి ఇరవై ఆరు నుంచి రైతు భరోసా, ఇందిరమ్మ భరోసా, ఇట్లా రేషన్ కార్డ్స్, ఇట్లా ప్రజలకు ఉపయోగపడేటువంటి అనేక, మరోవైపు రైతులకు ఉపయోగపడే పెట్టుబడి సాయం కూడా చేస్తూ ముందుకెళ్తుంది. ఇట్లాంటి క్రమంలో కొంత ఫైనాన్షియల్ హర్డిల్స్ కూడా కొంత ప్రభుత్వానికి లేకపోలేదు. ఎందుకంటే గత పదేళ్లలో KCR అప్పులు చేసి తెలంగాణ రాష్ట్రాన్ని అప్పుల కూపంలో నెట్టినటువంటి నేపథ్యంలో వాటిని బ్యాలెన్స్ చేస్తూ వడ్డీలు కడుతూ ఇవాళ రైతులకు కూడా సమాన న్యాయం చేస్తూ ముందుకు కదులుతున్నారు రేవంత్ రెడ్డి. సో అసలు ఈ ఆర్గనైజేషన్ అంతా, ఫైనాన్షియల్ ఆర్గనైజేషన్ ఎట్లా జరుగుతోంది, రైతు భరోసా Congress పార్టీకి కానీ ప్రజాపాలన కానీ ఏ విధంగా చేయబోతున్నారు, చేస్తే ఏ విధంగా లాభం జరిగే అవకాశం ఉందో మాట్లాడదాం. మనతో పాటు సీనియర్ రాజకీయ విశ్లేషకులు జకీర్ గారు మనతో పాటు జాయిన్ అవుతున్నారు. నమస్తే సార్. సార్, రైతు భరోసా పైన ప్రతిపక్షాలు గత కొంతకాలంగా పదిహేను వేలు అని చెప్పారు, పన్నెండు వేలు ఇచ్చారనే ఒక విమర్శ జరుగుతోంది.
నమస్తే రాజేష్. హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ ఇవాళ ఆ పన్నెండు వేలు ఇవ్వటానికి కూడా రాష్ట్రం అప్పుల్లో నెట్టేయబడింది.
హ్మ్.
ఇవాళ జనవరి ఇరవై ఆరు వచ్చిందంటే ఇంకొక పది రోజుల్లో ఎట్లా సమకూరుతుంది అనే టెన్షన్ ప్రభుత్వ పెద్దల్లో కూడా ఉంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
మరోవైపు భట్టి విక్రమార్క గారు కానీ లేకుంటే రేవంత్ రెడ్డి గారు కానీ కొంత దాన్ని బ్యాలెన్స్ చేసి కొంత సర్దుతున్నటువంటి పరిస్థితి కూడా ఉంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఏంటి ఎంత ఎట్లా సాధ్యమవుతుంది, ఏం జరుగుతుంది ప్రభుత్వం?
అయితే ఇప్పుడు <clears throat> నిజానికి కే KCR గవర్నమెంట్ ఎప్పుడైతే దిగిపోయే పరిస్థితి వ- వచ్చిన నాటికి భయంకరమైన ఆర్థిక సంక్షోభం అనండి, అప్పులనండి, లేకపోతే ఆర్థిక విధ్వంసం అనండి, ఇదంతా జరిగిపోయింది.
సంక్షోభం.
సో రేవంత్ రెడ్డి వచ్చి రాగానే ఆయన అన్న మాట ఏంటంటే, బహుశా మీకు కూడా తెలుసు, దాన్ని చాలా సెటేరికల్గా దాన్ని చాలా వక్రీకరించి బీఆర్ఎస్ వాళ్ళు మాట్లాడుతుంటారు. ఏది, నేను లంకె బిందెలు ఉన్నాయని అనుకున్నాను అన్నాడు, కానీ ఇక్కడ చూస్తే పరిస్థితి వేరే ఉందన్నాడు. దాన్ని మనం పాజిటివ్గా కనుక తీసుకుంటే, లంకె బిందెలు ఇన్ the sense అంటే చాలా సందర్భాల్లో KCR కానీ కేటీఆర్ కానీ చెబుతూ వచ్చింది ఏమిటంటే, హరీష్ గారు ఎవరైనా సరే మనదే ధనిక రాష్ట్రం అని చెబుతూ వచ్చారు. ఈ ధనిక రాష్ట్రం అనే పేరు మీద విచ్చలవిడిగా అప్పులు చేసి ప్రజలకు పంచడమే అనే ఒక కార్యక్రమాన్ని నడుపుతూ వచ్చారు. అది రైతు బంధు కావచ్చు, లేకుంటే ఆ, కళ్యాణ లక్ష్మి కావచ్చు, లేకుంటే KCR కిట్స్ కావచ్చు, ఇంకోటి ఎక్స్ వై జెడ్ ఈ రకరకాల పథకాలు.
దళిత బంధు,
దాదాపు నాకు తెలిసి అవగాహన ఉన్నంత వరకు థర్టీ ఫైవ్ ప్లస్ స్కీమ్స్ అమలు చేశారు. ఎందుకు స్కీమ్స్ని అమలు చే చేయడానికి KCR ఆ స్థాయిలో ఆర్థికంగా విధ్వంసానికి పాల్పడి అప్పులు చేసి రాష్ట్రాన్ని మొత్తం అతలాకుతలం ఎందుకు చేశాడంటే, డైరెక్ట్గా పైసలు కనుక వాడికి ముట్టితే ముడితే ఏవైతే రైతు బంధు అనుకోండి, డైరెక్ట్గా రైతుకు ముట్టేది, బెనిఫిషరీకి అందుతుంది.
బెనిఫిషరీకి అందితే
So beneficiary will be happy. K C R ఎక్కడి నుంచి తీసుకొస్తున్నాడు అనేది సబ్జెక్ట్ కాదు అక్కడ.
అవును, ప్రజలు పట్టించుకోరు.
ఎవరికి రైతు బంధు రైతు బంధు బెనిఫిషరీ కావచ్చు, ఇంకొక స్కీమ్కు సంబంధించిన బెనిఫిషరీ కావచ్చు. మీరు ఇంకొకటి గమనించండి, ఎలక్షన్స్కు ముందు బీసీ ఎస్సీలకు సంబంధించి కూడా ఒక్కొక్క ఫ్యామిలీస్కి ఒక లక్ష రూపాయలు, అంటే అది not refundable, okay, and subsidy కూడా ఏం లేదు దాంట్లో, మొత్తం ఫ్రీ. సో అటువంటి స్కీమ్స్ కూడా కొన్ని ఇంప్లిమెంట్ చేశారు. సో ఇప్పుడు రేవంత్ రెడ్డి వచ్చిన తర్వాత ఈ ఫైనాన్షియల్ సిచ్యువేషన్ని ఓవర్కమ్ కావడానికి చాలా కష్టాలు పడాల్సి వస్తుంది. ఇందులో భాగంగా ఇప్పుడు ఏంటి, పద్దెనిమిది వేల కోట్లు నిజానికి ఇచ్చినా కూడా ఇచ్చినట్టుగా Congress పార్టీ సరైన లేదా గవర్నమెంట్ సరిగ్గా ప్రాప ప్రాపగండా చేసుకోవట్లేదు.
అవును,
ఆ తర్వాత మొత్తం రైతులకు ఎవరైతే రుణమాఫీకి అర్హులైన వాళ్ళు ఉన్నారో వాళ్ళందరికీ ముట్టలేదన్న ఒక విమర్శలు కూడా ఉన్నాయి.
ఉన్నాయి ఉన్నాయి అవును.
దాంతో దేశంలో నిజానికి ఎక్కడ ఎవరు ఇట్లాంటిది ఇంప్లిమెంట్ చేయలేదు. పద్దెనిమిది వేల కోట్ల రూపాయలు రుణమాఫీకి చేసి ఎట్టడించింది లేదు.
అట్ ఎ టైం ఇచ్చింది లేదు.
బట్ రేవంత్ రెడ్డికి కానీ ఆ రేవంత్ రెడ్డి గవర్నమెంట్ కానీ ఆ క్రెడిబిలిటీ రావడానికి సంబంధించిన మెకానిజం అనేది నేను చెప్పినట్టుగా ప్రాపగండా, పబ్లిసిటీ వగేరా లేకుండా పోయింది. అదొక ఆస్పెక్ట్ లేదు.
అంటే క్రెడిట్ని క్యాష్ చేసుకోలేకపోయారు.
సరే, ఇప్పుడు రైతు బంధు అనేది ఏంటంటే అసలు ఆ స్కీము పక్కాగా ఓటు బ్యాంక్ స్కీమ్ అండి. నన్ను అడిగితే రైతు బంధు కాదు, అది ఓటు బంధు స్కీమ్. ఓకే, ఈ ఓటు బంధు స్కీమ్ అనేది బీఆర్ఎస్ పార్టీకి అంటే KCR పార్టీకి ఒక లైఫ్ లైన్ లాంటిది, అంటే ఒక ఆక్సిజన్ లాంటిది నిజానికి.
అవును అవును
అది తీసేస్తే అవుట్. ఓకే, సో వాళ్ళు వచ్చిన నాటి నుంచి ఏం చెప్తున్నారంటే వాళ్ళకి తెలుసు ఆర్థిక పరిస్థితి ఏంటో తెలుసు కనుక రైతు బంధు అమలు చేయండి అని వాళ్ళు ఎందుకు అడుగుతున్నారు, ఎందుకు డిమాండ్ చేస్తున్నారంటే వీళ్ళ దగ్గర డబ్బు లేవు, ఎట్లాగో వీళ్ళు మేనేజ్ చేయలేరు, వీళ్ళకి అప్పులు పుట్టవు, సో రైతు బంధు అమలు చేయలేరు అనేది ఏదైతే వాళ్ళు గట్టిగా మాట్లాడుతున్నారో దానికి కౌంటర్గా రేవంత్ రెడ్డి కూడా అంతే పట్టుదలతో ఆర్థిక శాఖ మంత్రి అండ్ ఉప ముఖ్యమంత్రి అయిన భట్టి విక్రమార్క, మరి కొంతమంది సీనియర్ ఐఏఎస్ ఆఫీషియల్స్ తోటి అండ్ ఎకనామిస్ట్లతో మాట్లాడి చర్చించి దీనికి వయా మీడియాగా కొన్ని సొల్యూషన్స్ కనుక్కున్నారు.
అవును.
సో దాంట్లో భా దాంట్లో ఏంటంటే ఫస్ట్ ఇప్పుడు అసెంబ్లీలో కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చెప్పింది ఏంటంటే రైతు బంధు కింద దాదాపుగా ఆ ఫైవ్ ఇయర్స్ స్పాన్లో డెబ్బై ఆరు వేల కోట్ల రూపాయలు రైతులకు పంచినప్పుడు ఇచ్చినప్పుడు అందులో అసలు రాళ్ళు గుట్టలు కొండలు లేకుంటే అసలు అగ్రికల్చర్ చేయని అంటే వ్యవసాయం చేయని భూములకు కూడా ఇచ్చిన కారణంగా దాదాపు ఇరవై రెండు వేల కోట్ల రూపాయలు రాష్ట్రం మునిగిపోయింది, అంటే రాష్ట్రానికి నష్టం జరిగింది అనేది రేవంత్ రెడ్డి చాలా క్లియర్గా లెక్కతో సహా అసెంబ్లీలో చెప్పారు.
చెప్పాడు.
సో ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు మనం మనకేమొచ్చు లెక్క సెవెంటీ సిక్స్ థౌజండ్ క్రోర్స్ వాళ్ళు ఫైవ్ ఇయర్స్ దాంట్లో చేశారు. ఇప్పుడు మనం దాన్ని డివైడ్ చేయాలి, ఇయర్ వైజ్గా డివైడ్ చేస్తే ఎంత వస్తుంది అనే దానిపైన లెక్కలు వేసి, అట్లాగే వ్యవసాయం చేయని భూములకు అంటే వ్యవసాయ యోగ్యమైన భూములకు ఇస్తారు, బట్ అదే సమయంలో కల్టివేషన్ జరుగుతుందా లేదా అనేది ఇప్పుడు దాంట్లో పంటలు వేస్తారండి.
అవును
ఒక పంట వేస్తారు, సెకండ్ క్రాప్ వేయడానికి వీల్లేని పరిస్థితి ఉండొచ్చు, లేకపోతే ఇంకేదైనా సంథింగ్ ఒక పంట తర్వాత ఇంకో పంటకి ఏదో సంథింగ్ గ్యాప్ ఏదో ఉంటుంది అనుకుందాం.
అవును అవును
సో వీటన్నిటి కూడా బేరీజు వేసుకొని లెక్కలు వేసుకొని వాళ్ళు ఈ నెల ఇరవై ఆరు నుంచి అంటే జనవరి ట్వంటీ సిక్స్త్ రిపబ్లిక్ డే నుంచి ఒకటి రైతు భరోసా అంటే రైతు బంధు పేరును మార్చారు, రైతు భరోసా.
సో ఇప్పుడు అదేమో మీరు అన్నట్టుగా రైతు బంధు కాదు, ఓటు ఓటు బ్యాంక్ అని ఓటు బంధు అని అన్నారు. సో ఇది రైతు భరోసా కాదు, రేవంత్ భరోసాగా చూడాల్సినటువంటి అవసరం.
అంటే ఇప్పుడు రేవంత్ భరోసా అని మనం ఎందుకు అనొచ్చు అంటే, అంటే రైతు భరోసాతో పాటుగా అసలు భూమి లేని రైతు కూలీలు ఉంటారు, భూమి లేని వ్యవసాయ కూలీలు అంటాం మనం.
అవును
ఇది మన జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం కింద ఏడాదికి ఒక వంద వంద రోజుల పని దొరికే ఏదైతే వాళ్ళు ఉంటారో వాళ్ళని ఐడెంటిఫై చేశారు.
అవును ఇస్తారు.
వాళ్ళని ఐడెంటిఫై చేసి వాళ్లకు ఇయర్లీ ఒక ట్వెల్వ్ థౌజండ్ ఇచ్చే స్కీమ్ కూడా పెట్టుకున్నారు. అంటే దాదాపు పర్ మంత్ వన్ థౌజండ్ వాళ్ళకి. సో ఆ సెక్షన్కి ఇచ్చే స్కీమ్ ఏదైతే ఉందో దానికి ఇందిరమ్మ ఆత్మీయ భరోసా పథకం అని పెట్టారు, రైతు బంధుకు రైతు భరోసా అని పెట్టారు.
అవును
అట్లాగే ఇందిరమ్మ ఇళ్ళు, అట్లాగే ఇంకొకటి రేషన్ కార్డ్స్.
అవును రేషన్ కార్డు సంబంధించిన
ఈ నాలుగు స్కీమ్స్ కూడా అత్యంత ప్రతిష్టాత్మకంగా రేవంత్ రెడ్డి ప్రభుత్వం రిపబ్లిక్ డే నుంచి ప్రారంభించబోతున్నట్టు మంత్రి పొన్నం ప్రభాకర్ కూడా అనౌన్స్ చేశారు. అయితే పదేళ్ల పాటు KCR హయాంలో two thousand fourteen to two thousand twenty three December వరకు కూడా ఒక్క కొత్త రేషన్ కార్డు ఇవ్వలేదండి.
అవును
కొన్ని చోట్ల ఇచ్చారని చెప్తున్నారు, వాళ్ళు క్లెయిమ్ చేస్తున్నారు. కొన్ని చోట్లనేమో రీప్లేస్మెంట్ చేశారని చెప్తున్నారు. అంటే చనిపోయిన వాళ్ళు కానీ ఇంకోటి కానీ ఉంటే ఆ కార్డ్స్ ఇంకొకళ్ళకి ఇవ్వడం ఇటువంటిది ఏదో జరిగిందని చెప్తున్నారు తప్ప న్యూ రేషన్ కార్డ్స్ని ఐడెంటిఫై చేసి ఎవరు ఎలిజిబుల్ ఎవరు కాదు అనేది నిజానికి ఆ ఎక్సర్సైజ్ జరగలేదు. అంటే వాళ్ళు చూడండి పదేళ్లలో అంటే ఇప్పుడు దీంట్లో సబ్జెక్ట్ కాకపోవచ్చు, కానీ నేను చెప్పేది ఏంటంటే KCR ఫెయిల్యూర్స్ చెప్తున్నాను. ఇప్పుడు గ్రూప్ వన్ ఎగ్జామ్ పెట్టలేదండి, డిఎస్సి పెట్టలేదండి టెన్ ఇయర్స్లో, రేషన్ కార్డు లేదు.
అవును అవును రేషన్ కార్డులు లేవు.
ఏమి వాళ్ళు ఎంతసేపు KCR కానీ KCR పార్టీ లీడర్స్ కానీ రైతు బంధు మనం కనుక ఇచ్చేస్తే మనకి ఇక రైతులు ఎటుపోరు. కానీ ఆ రైతులే two thousand twenty three elections assembly ఎలక్షన్స్లో రూరల్ సెగ్మెంట్స్ అన్నీ కూడా Congress పార్టీ ఎందుకు గెలుచుకుంది?
అంటే అక్కడ ధరణి ధరణి పోర్టల్ వల్ల చాలా నష్టం జరిగింది రైతులకు అనేది క్రిస్టల్ క్లియర్.
ఒకవేళ ఇప్పుడు ధరణి పోర్టల్ వల్ల జరిగిన ఘోరాలు నేరాలు అది వేరే సబ్జెక్ట్ అది.
చాలా ఉన్నాయి. దానివల్ల కూడా వెక్స్ అయిపోయారు.
అది అది మనం సపరేట్గా ఒక వీడియో చేయాలి. అసలు ధరణి, భూభారతి ఈ రెండింటికి మధ్య తేడా ఏంటని.
ఎస్, కంపారిజన్ చేయాలి,
సో ఇప్పుడైతే ఇప్పుడు ఈ నెలలో అయితే రైతులకు శుభవార్త కిందే మనం అనుకోవాలి.
పరిగణించాలి.
సో అంటే ఎన్ని కష్టాలున్నా కూడా ఆర్థికంగా అంటే ప్రతిరోజు గడవడం ఎట్లా అనే ఒక దశలో ఉన్న తెలంగాణలో ఈ ఈ స్కీమ్స్ అన్నీ కూడా ఈ ఫోర్ స్కీమ్స్ని ఎట్ ఏ టైం ఇంప్లిమెంట్ చేయడానికి రేవంత్ రెడ్డి గవర్నమెంట్ తీసుకున్న డిసిషన్ పట్ల నిజంగానే అంటే గ్రామాల్లో నేను ఒక ఎగ్జాంపుల్ చెప్తానండి.
అవును, మళ్ళీ ఒకటో తారీఖు జీతాలు, పెన్షన్లు.
నేను నాకు తెలిసిన కొంతమంది సర్పంచులతో మాట్లాడినాను. ఏంటి పరిస్థితి మీ విలేజ్ ఎట్లా ఉంది అంటే రేవంత్ రెడ్డి గవర్నెన్స్ పట్ల, పరిపాలన పట్ల ప్రజలు ఏమనుకుంటున్నారు అంటే బాగాలేదు సార్. సరే, వాళ్ళు కూడా ఆ సర్పంచ్ Congress వాళ్ళే. ఎందుకు బాగాలేదు అంటే రైతు బంధు ఇవ్వలేదు సార్. ఇదే పాయింట్. మీరు ఏ సర్పంచ్ని అడగండి, లేదా ఏ విలేజ్కైనా ఫోన్ చేసి ఎవరికైనా మీకు రైతు ఎవరైనా తెలిసి ఉంటే కాల్ చేసి మాట్లాడండి. ఏంటి రేవంత్ రెడ్డి ప్రభుత్వం గురించి అంటే KCR ఉంటేనే బాగుండు సార్. అదే ఎందుకయ్యా బాబు అంటే KCR ఉంటే మాకు రైతు బంధు వచ్చేది సార్, KCR ఉంటే మాకు ఆ స్కీమ్ వచ్చేది సార్.
సో ఇప్పుడు ఈ రైతు భరోసా ఎప్పుడైతే జనవరి ఇరవై ఆరు తర్వాత పడుతుందో తర్వాత మొత్తం మూడు మారిపోతుంది ప్రజల్ని.
ప్రజలకు కంపల్సరీగా మారిపోద్ది. అంటే not only Rythu Bharosa. ఇప్పుడు డబుల్ బెడ్రూమ్స్ అని వాళ్ళు టేకప్ చేశారండి. ఎన్ని డబుల్ బెడ్రూమ్స్ వాళ్ళు కట్టారు? కట్టిన డబుల్ బెడ్రూమ్స్ని పోనీ ఆ బెనిఫిషియరీకి ఇచ్చారా?
ఎన్ని డిస్ట్రిబ్యూట్ చేయలేదు కదా.
లేదు.
అట్లాగే మొండి కూడా కూడా ఉన్నాయి,
అదే ఆ స్కీ ఆ స్కీమ్ అటర్ ఫ్లాప్. మూడు ఎకరాలు భూమి అన్నారు దళితులకు, అది అది ఫ్లాప్ అనుకోండి.
అది ఫ్లాప్. మీరు అన్నట్టుగా కేవలం దళిత బంధు, రైతు బంధు, కళ్యాణ లక్ష్మి డబ్బులు పంచే సంక్షేమాలు తప్ప మిగతా వేవి కూడా పెద్దగా ఆశించిన మేర.
అవన్నీ కూడా ఓటు బంధు స్కీమ్సేనండి, ఇంకేం లేదు. ఉచితంగా ఇచ్చేసి ప్రజల్ని సోమరిపోతులాగా చేసే కార్యక్రమాలు చేయడం వల్ల ఏమవుతుందంటే నెక్స్ట్ గవర్నమెంట్ కూడా దాన్ని ఫాలో కాక తప్పని పరిస్థితి.
అవును,
ఇప్పుడు ఎందుకు నేను ఈ ఈ ఈ సర్పంచ్ల గురించి, విలేజ్ గురించి ఎందుకు చెప్పానంటే పబ్లిక్లో ఈ రకమైన ఇంప్రెషన్ ఒకటే వస్తుంది. ప్లస్ అవతల వైపు బీఆర్ఎస్ కూడా దీన్ని ఎక్కువగా ప్రాపగండ చేస్తుంది.
కావాలని ఇరు ఇరుకు ఇరుకులు పెట్టే కార్యక్రమం.
రైతు బంధు రైతు బంధు అవుటాయా బాబు, రైతు బంధు ఇయ్యరు, ఫలానా స్కీమ్ ఇవ్వరు, ఇంకేం ఇవ్వరు అని బీఆర్ఎస్ వాళ్ళు పెద్ద ఎత్తున వాళ్ళు క్యాంపెయిన్ చేస్తున్నారు. అందువల్ల ఏంటంటే ఇప్పుడు రైతు భరోసా, ఇందిరమ్మ ఇళ్ళు, ఇటువంటి స్కీమ్స్ అన్నీ ఇంప్లిమెంటేషన్ కనుక ప్రారంభమైతే ఖచ్చితంగా విలేజెస్లో ఇప్పుడు ఏదైతే రేవంత్ రెడ్డి ప్రభుత్వం పట్ల, ముఖ్యమంత్రి పట్ల ఎక్కడైనా అరకొర నెగిటివిటీ ఉంటే అది తుడిచిపెట్టుకుపోవడానికి ఉపయోగపడుతుంది గ్యారంటీగా, Hundred hundred percent.
సో కొంచెం పాజిటివ్ పాజిటివ్ లైన్ లెక్క మారే అవకాశాలు ఉంటాయి. Okay, thank you Zakir గారు. సో ఇది ఖచ్చితంగా జనవరి ఇరవై ఆరు నుంచి ప్రభుత్వం అత్యంత ప్రతిష్టాత్మకంగా తీసుకున్నటువంటి ఏదైతే రైతు భరోసా, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా ఇవి ఉన్నాయి, ఖచ్చితంగా రేవంత్ భరోసాగా భావించాల్సినటువంటి అవసరం ఉంది. మరోవైపు ఏమాత్రం కొంత ఎక్కడో మూలన కొంత ఏదన్నా నెగిటివిటీ ఉన్నా కూడా ఈ రైతు భరోసా రేవంత్ భరోసాగా మారి ఖచ్చితంగా ప్రభుత్వానికి ఒక గ్రాఫ్ పెరిగే అవకాశాలు స్పష్టంగా ఉన్నాయి అని అంటున్నారు జకీర్ గారు. For more videos please watch hashtag.